హాయ్ అండి. మనము జోడియాక్ సైన్స్ గురించి మాట్లాడుకునే క్రమంలో చాలా వరకు మాట్లాడుకుంటున్నాం. మనం కంటిన్యూస్గా మాట్లాడుతున్నాను, నేను ప్రతిరోజు మాట్లాడుతున్నాను. ప్రతిరోజు ఏదో ఒక జోడియాక్ సైన్ గురించి, అంటే 12 రాసులు, మగవాళ్ళకి కొన్ని, ఆడవాళ్ళకి కొన్ని ఎలా జరుగుతాయి, ఎలా తేడాలు ఉన్నాయి వాటితో మాట్లాడుతూ ముందు మగవాళ్ళకు చేస్తూ తర్వాత ఆడవాళ్ళు చేస్తున్నాను. సైమల్టేనియస్గా అయితే ఇప్పుడు ఇవాళ మగవాళ్ళకి చేస్తే రేపు ఆడవాళ్ళకి చేస్తున్నాను. ఇప్పుడు ఏరీస్ చేస్తున్నానండి. చాలా నా మిత్రులు చాలామంది అడుగుతున్నారు, ఏరీస్ అండి నేను ఇలాగ ఫలానా రోజుల్లో పుట్టాను, ఫలానా నాడు పుట్టాను, ఏప్రిల్ ఫలానా డేట్ పుట్టానని. సో అందరికీ కూడాను ఒకటే చెప్తున్నాను నేను, చక్కగా ఆలోచించుకోండి, చక్కగా వినండి, చక్కగా అర్థం చేసుకోండి. ఇది చాలా అడ్వాన్స్డ్ సైన్స్ అంటాను నేనైతే నన్ను. ఎందుకంటే ఎప్పుడైతే మన దేశంలో చాలా అంతరించిపోయినాయండి జాతకాలు కానీ. ఎందుకంటే జాతక జ్యోతిష్ శాస్త్రం చాలా మంచిది, కానీ అది తెలిసిన చాలామంది, తెలిసిన వాళ్ళు చాలా వరకు భూమిలో కలిసిపోయారనమాట. వివి రావు గారు చాలా గొప్ప, ఆయన క్రానికల్లో, డెక్కన్ క్రానికల్లో చేస్తూ ఉండేవాళ్ళు. ఆయన అంత గొప్ప మేధావి, ఎంత మహానుభావుడో ఆయన యాక్యురేట్గా చెప్తూ ఉండేవాళ్ళు జ్యోతిష. ఎప్పుడైతే ఆయన లేరో, ఆయన పోయారు, తర్వాత నుంచి అసలు జ్యోతిష్యాలు అసలు నమ్మటం మానేసేసాను నేనైతే ఇప్పుడైతే. అయితే ఇప్పుడు మనం ఏప్రిల్ గురించి ఏప్రిల్లో పుట్టిన వాళ్ళు అంటే ఏంటంటే ఏప్రిల్ పీపుల్ అంటారు వీళ్ళని. అన్నిటికంటే రాసులన్నిటికంటే నంబర్ 1 అనమాట ఇది. అంటే జనవరి నుంచి ఉండదండి ఇవి. ఈ ఈ ఈ రాసులు ఏదైతే ఉంటుందో ఏప్రిల్ నుంచి మొదలు పెడతాయి. మనకి కనుక చైత్రమాసం నుంచి మొదలవుతాయి కదా, చైత్రమాసం నుంచి, చైత్రమాసం వైశాఖ మాసం అట్లా కదా, అట్లా అనమాట. అయితే వీళ్ళకి కూడా మన ఆల్మోస్ట్ చైత్రమాసం నుంచే ఉంటాయి అన్నమాట ఇవి. అయితే ఇప్పుడు అవి రెండు అవి అవి కలుపుకోవద్దు. మార్చి 21 నుంచి ఏప్రిల్ 20 లోపు పుట్టిన వాళ్ళు ఈ ఏరీస్ అని చెప్తామండి మనం. అంటే ఏరీస్ అంటే మేషరాశి కదా, మేషం అంటే మేక అంటారు కదా, గోటు. ఇది ముఖ్యంగా ఏంటంటే అన్నిటికంటే చాలా స్పీడ్గా పరిగెత్తుతూ ఉంటుందండి. చాలా స్పీడ్గా పరిగెత్తుతుంది. దాని దృష్టి వెళ్ళే దాని మీదే ఉంటుందన్నమాట. ఇప్పుడు మౌంటైన్ గోట్స్ అంటారు, మీకు తెలిసే ఉంటుంది. పర్వతాలలో బాగా ఎక్కే మేకలు కావచ్చు, పొట్టేళ్ళు కావచ్చు, ఇట్లాంటివన్నీ కూడాను. అయితే ఇదొక్కటే దాన్ని గుర్తుపెట్టుకోండి మీరు, ఎందుకంటే దాన్ని ర్యామ్ అంటారు అనమాట. ఆ ర్యామ్ అంటే RAM, RAM. అయితేనండి ఇది మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే దీనికి చాలా చాలా చతురత, చాలా షార్ప్నెస్ ఉంటుంది బ్రెయిన్లో. అది ఎలా వాడుతాడు మనిషి అనేది మనం చెప్పలేము. ఎందుకంటే అది మంచిగా ఒక గొప్ప గొప్ప రంగంలోకి వెళ్తే అది దాని మీద కాన్సన్ట్రేట్ చేస్తే అది చాలా సక్సెస్ అవుతాడు. లేదు ఒక రకంగా ఇంకో రకంగా సపోజ్ ఏ క్రిమినల్ యాటిట్యూడో, క్రిమినల్ వాటికో, లేకపోతే సపోజ్ ఇప్పుడు వీరప్పన్ లాంటి వాళ్ళు, సపోజ్ వీరప్పన్ గురించి వీరప్పన్ లాంటి వాళ్ళు బాగా ఒక డెకాయిట్ ఉన్నాడు అనుకో, బెస్ట్ డెకాయిట్ అవుతాడు. అంటే అతను ఏ పని చేస్తే అది బెస్ట్ చేస్తాడు అంటా నేను. పైగా ఇతన్ని టేమ్ చేయటము చాలా, ఇతన్ని గద్దించి మాట్లాడితే ఇతను వినడు, ప్రేమతోనే జయించుకురావాలన్నమాట ఇతన్ని. ఈ మనుషులు, పురుషుల గురించి చెప్తున్నానండి. వీళ్ళు ప్రేమ చాలా రొమాంటిక్ మనుషులు, చాలా ప్రేమిస్తారు, ప్రేమ తీసుకుంటారు, వాళ్ళు లాయల్గా ఉంటారు, వాళ్ళ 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 స్పౌజులు కూడా లాయల్గా ఉండాలి అని కోరుకుంటారు. వాళ్ళు ఎవరైతే ఈ ఏరీస్ మెన్ ఎవరినైతే ఇష్టపడరో వాళ్ళకి దగ్గర సంబంధీకులు కూడాను ఆ వాళ్ళని అసహించుకోవాలి అని కోరుకుంటారన్నమాట. సపోజ్ నేను ఏరీస్ అబ్బాయిని అనుకోండి, నేను ఫలానా వ్యక్తిని, నేను ఏదో ఒక ఎక్స్ వై ఒక ఎక్స్ని నేను ఇష్టపడను, నా హస్బెండ్నో నా పిల్లలనో నేను వాళ్ళతో మాట్లాడనివ్వను అనమాట, నాకు ఇష్టం ఉండదనమాట, అట్లా అనమాట. సో అంత పొసెసివ్గా ఉంటాడు ఈ ఏరీస్ మ్యాను, అంత ఇష్ట అంత తన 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 కంట్రోల్లోనే పెట్టుకుంటాడనమాట. కాబట్టి ఏంటంటే ఈ ఏరీస్ మ్యాన్ని టేమ్ చేయటం కావచ్చు, ఇతన్ని కనుక ఇతన్ని దువ్వటము, ఇతన్ని చాలా జాగ్రత్తగా అనమాట. ఎందుకంటే ఇతను చాలా సెన్సిటివ్ మనిషి కూడాను బాగా. కాబట్టి ఏంటంటే ఇతను ఇంకోటి ఏంటంటే చాలా తెలివితేటలు ఉంటాయి, ఎంతైనా ఎంత దూరమైనా ఒంటరిగానే ప్రయాణం చేయగలడు అనమాట. సో ఇతను ఇప్పుడు మీకు నేను చెప్తాను ఎవరు ఎవరు వీళ్ళకి దీనికి ఇదైన వాళ్ళంటే Allu Arjun, రామ్ చరణ్ తేజ, Chandrababu Naidu, Eddie Murphy Hollywood నటుడు, చార్లీ చాప్లిన్ ఆయన కూడా హాలీవుడ్ నటుడేను, జాకీ చాన్ అంటే మీకు అందరికీ తెలిసే ఉంటుంది, మ్యార్లిన్ బ్రాండో గాడ్ ఫాదర్లో వేశాడు, చాలా గొప్ప గొప్ప నటుడు అండి ఆయన కూడాను, డైరెక్టర్ కూడాను. గ్రెగరీ పెక్ అంటే ఎవరో తెలుసా? దేవానంద్ లాగా ఉంటాడండి అతను. గన్స్ ఆఫ్ నవరోన్ అని, లేకపోతే మెకన్నాస్ గోల్డ్ అని అట్లాంటి మూవీస్ చేశాడు. ప్రభుదేవ, ముఖేష్ అంబానీ. తర్వాత మీకు ఇంకొక విషయం చెబుతాను, ఒక మంచి వాళ్ళని చెబుతాను. కుందన్లాల్ సెహగల్ అని ఒక సింగర్ ఉండేవాడు, సింగర్ యాక్టర్. అతను అబ్బో, అతను 1940స్లో అతను మొత్తం అసలు మెగాస్టార్ కంటే మెగాస్టార్ అనమాట. అసలు అతను మొత్తం హిందీ సినిమా ప్రపంచాన్ని ఉర్రూతలూగించాడనమాట. అట్లాగ చార్లీ చాప్లిన్ కూడా చూడండి, అసలు కామెడీలో ఎంతో 75 సంవత్సరాలు అతను కామెడీ చేశాడు, సినిమాలు చేశాడంటే చిన్న విషయం కాదనమాట. కాబట్టి వీళ్ళందరూ కూడాను చాలా ముక్కుసూటుగా ఏం చెయ్యాలో అదే చేస్తారు, బాణం లాంటి వాళ్ళు అనుకోండి వీళ్ళు. అయితే వీళ్ళకి బాగా బాగా పడేవాళ్ళు, వీళ్ళని పడని వాళ్ళు అన్నాం, పడేవాళ్ళ గురించి మంచి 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 విషయం చెబుతాను మీకు. పడని వాళ్ళు ఏంటంటే వీళ్ళకి క్యాన్సేరియన్స్ అంటే జూన్ 22 నుంచి జూలై 23 లోపు పుట్టిన వాళ్ళు వీళ్ళకి పడరండి. వీళ్ళకి ఒకవేళ పెళ్ళిళ్ళు అయినా కానీ అవేం పెద్ద సక్సెస్ఫుల్గా ఉండవు. ఒకవేళ అట్లా కాదండి, మీరేంటి మేము చాలా అన్యోన్యంగా ఉన్నాము, దంపతులం మేము చాలా మంచిగా ఉన్నాం, అది ఎక్సెప్షనల్ అండి, 10% అంతేగాని మెజారిటీ ఆఫ్ పీపుల్ కపుల్స్ ఏంటంటే వాళ్ళల్లో పొరపచ్చాలు చాలా ఎక్కువగా ఉంటాయి. తర్వాత క్యాప్ ఫ్రెండ్స్గా కూడా పనికిరారండి వాళ్ళతో. వాళ్ళ పార్ట్నర్షిప్లో ఏదో జాబులు చేయటము, లేకపోతే పరిశ్రమలు పెట్టుకోవటము, ఇండస్ట్రీస్ని పెట్టడం, ఇది కూడా వ్యాపారాలు పెట్టడం మంచిది కాదు. క్యాప్రికార్ను డిసెంబర్ 22 నుంచి జనవరి 20 లోపు పుట్టిన వాళ్ళు క్యాప్రికార్ను. అంటే క్యాప్రికార్ను అంటే మనం ఏం చెప్పాలంటే చెప్పడం కాదు కానివ్వండి, ఇదిగో ఈ ఈ ఈ డేట్లో పుట్టిన వాళ్ళు వీళ్ళ మంచి కాదు. కానీ ఒక గొప్ప విషయం చెబుతానండి, వీళ్ళకి శాజిటేరియన్స్ బాగా పడతారండి. వీళ్ళు శాజిటేరియన్స్ వీళ్ళు sorry I'm so sorry, Aquarians బాగా పడతారండి. ఆక్వేరియన్స్ అంటే ఎప్పుడు పుట్టిన వాళ్ళు అంటే జనవరి 21 నుంచి ఫిబ్రవరి 19 లోపు పుట్టిన వాళ్ళు ఆక్వేరియన్స్ అనమాట. మీకు నేను ఒక చక్కటి ఉదాహరణ చెప్తాను వినండి. చంద్రబాబు గారు లోకేష్ ఆక్వేరియను, చంద్రబాబు ఏరీసు. ఓకేనా? ఇంకా అర్థం చేసేసుకోండి. ఇంకా దానిలో ఇంకా ఏమీ కూడాను తిరుగులేని వ్యవహారం అనమాట, మంచి కాంబో అది. అయితే తర్వాత వీళ్ళకి ఇష్టమై వీళ్ళ ఇంకొకటి ఏంటంటే శాజిటేరియస్ కాకుండాను బాగా పడేవాళ్ళు యాక్వేరియస్ అని చెప్పుకున్నాం కదా. తర్వాత నెక్స్ట్ పడేవాళ్ళు ఏదంటే, ఇది పైగా ముఖ్యంగా ఏ లిండా గుడ్మ్యాన్ ఎవరు చెప్పరండి, ఇది నేనే చెప్తున్నాను, ధైర్యంగా చెప్తాను, గర్వంగా చెప్పుకుంటాను. ఇది నేను రీసెర్చ్ చేశాను అనమాట. ఎలా రీసెర్చ్ చేశాను అనేది పోయే ముందు ఇంకా ముందు ముందు భవిష్యత్తులో చెబుతా. ఇవన్నీ బేసిక్సే చెబుతున్నా ఇప్పుడు మీకు. నేను గొప్ప గొప్ప విషయాలు నేను చెప్పాను, చెప్పినవి వింటే కనుక మీరే ఆశ్చర్యపోతారనమాట. సర్కిల్స్ అవన్నీ వేసి మరీ చెప్తానండి మీ అందరికీ కూడా. సో జెమినీ వాళ్ళండి, మే 22 నుంచి జూన్ 21లో పుట్టిన వాళ్ళు జెమినీ. వీళ్ళు చాలా అంటే చాలా బాగా పడుతుంది వీళ్ళతో. వీళ్ళు స్పౌజ్గా కావచ్చు, లేకపోతే పార్ట్నర్షిప్స్గా కావచ్చు, అది కావచ్చు, బాగా రకరకాలుగా అనమాట, చాలా చక్కగా. సపోజ్ ఇప్పుడు మళ్ళీ ఇంకోటి నేను చంద్రబాబు నాయుడు గారి ఉదాంతమే ఆయన ఎగ్జాంపులే చెబుతున్నా. చంద్రబాబు నాయుడు గారి వైఫ్ భువనేశ్వరి, ఆవిడ జెమిని, ఎంత బాగా పడుతుందో వాళ్ళిద్దరికి, ఎంత చక్కగా వాళ్ళు వాళ్ళు వాళ్ళ ఇంట్లో ఎలా ఉంటారో మనకు తెలియదండి. వాళ్ళు చక్కటి మంచి couple, made for each other లాగా ఉంటారు. తర్వాత బాలకృష్ణని ఆయన వియ్యంకుడు చేసుకున్నాడంటే మరి బాలకృష్ణ కూడా జెమినీయను, ఎంత బాగా పడుతుందో ఆలోచించండి చక్కగా. తర్వాత ఇంకో విషయం ఏంటో తెలుసా, ఎన్టీ రామారావు గారి దగ్గర ఆయన రైట్ హ్యాండ్గా ఉండటానికి కారణం ఏంటంటే NT Rama Rao he happen to be Gemini అనమాట. ఆ జెమినీస్కి ఏప్రిల్ వాళ్ళంటే చాలా ఇష్టం అనమాట. వాళ్ళకి చాలా ఇష్టం, లైక్ చేస్తారనమాట. ఒక సాఫ్ట్ కార్నర్ ఉంటుంది, ఒక నమ్మకం ఉంటుంది. ఎట్లాగో ఆయన అఫ్కోర్స్ వాళ్ళిద్దరికీ పరపక్షాలు రావచ్చు, తర్వాత ఆయన్ని ఎన్టీ రామారావుని దించవచ్చు. ఎందుకు అగైన్ నేను అదే మాట చెబుతా, ఎందుకంటే వీళ్ళకు ఉన్న ఒక పవర్ మీద ఒక కాంక్ష, ఒక ఈ పని చెయ్యాలి అంటే అది కట్ త్రోట్గా చేసేస్తారన్నమాట. ఇంకోటి సునీల్ వెంగ్సర్కార్ క్రికెట్ ప్లేయర్, ఆయన కూడా ఇదేనండి. తర్వాత ఇంకొక ఆయన హిట్లర్ కూడాను. మరి హిట్లర్ ఎలాంటి వాడు మీరు ఆలోచించండి. కాబట్టి ఏంటంటే మంచికి మంచి, చెడు అంటే చెడు అండి. ఎవరు ఏ లైన్లో ఉంటే అది బాగుంటారు వాళ్ళు, ఏ లైన్లో లేకపోతే వాళ్ళు దాన్ని పట్టించుకోరన్నమాట. కాబట్టి ఇది ముఖ్యంగా మనం నమ్మాలన్నమాట. ఈ ఏరీస్ వాళ్ళు సక్సెస్ఫుల్గానే ఉంటారు, పైగా కామ్ గోయింగ్గా ఉంటారన్నమాట. వాళ్ళు మనసులో చాలా ఒక బీభత్సమైన సముద్రాలు అలలు పోయినా కానీ పైకి మాత్రం కామ్గా ఉంటారు. వీళ్ళు మాత్రం కోపం వస్తే కూడాను వీళ్ళు చాలా కోపం సీరియస్గానే ఉంటుంది కోపం. కాబట్టి ఏంటంటే వీళ్ళు ఒక రకమైన లో ప్రొఫైల్లో ఉండటానికి ఇష్టపడతారు. వీళ్ళు ఎంత ఒక రకమైన రెబెల్స్గా ఉన్నా కానీ లో ప్రొఫైల్లో ఉండే రెబెల్గా ఉంటారు. వీళ్ళకి కామెడీ అంటే ఇష్టపడతారు. సో అదండి సంగతి. ఓవరాల్గా ఏంటంటే వీళ్ళకి జెమినీతో బాగుంటుంది, అక్వేరియస్తో బాగుంటుంది. బాగా ఉండనిది ఎవరితో అంటే క్యాప్రికార్న్తోనూ క్యాప్రికార్న్తోనూ క్యాన్సర్తోనూ. సో ఇదండి, మీరు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి అంతే. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, లవ్ you all, bye.